వేడి వేడి అన్నంలోకి ఇలా తోటకూర ఉల్లికారం వేసుకొని ఒక్కొక్క ముద్ద కలుపుకొని తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో. తోటకూర ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే కనుక లేత తోటకూర అయితే తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది కర్రీకి. ఇంకా ఈ తోటకూర అంతా కూడా ఆకులనైతే చక్కగా చూసుకోవాలి, ఏమన్నా పురుగులు ఇట్లా ఉంటాయా అని చెప్పేసి అంతా కూడా చక్కగా తీసుకొని ఇలా సమానంగా అయితే మడత పెట్టుకొని పక్కకైతే పెట్టేసుకొని అందులో ఉప్పు వేసుకొని నీట్గా కడగాలి. ఎందుకంటే ముందే మనం కట్ చేసి కడిగామనుకోండి అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయన్నమాట. అందుకని చెప్పేసి ఇలా 2-3 సార్లు నీట్గా బాగా వాష్ చేసిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పెద్దగా కనుక కట్ చేసామనుకోండి కూర వండేటప్పుడు అయితే తొందరగా ఉడకదు, ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా వీలైనంత చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఇలా కడిగిన తర్వాతే కట్ చేసుకోండి ఎప్పుడైనా కూడా. ముందుగా అయితే కట్ చేసి అయితే కడగకూడదు. ఇంకా దీనిలోకి అయితే 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకోవాలి. ఇంకా 2 వెల్లుల్లి కూడా తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. వెల్లుల్లి వేస్తే ఎప్పుడైనా ఆ కూరలో చాలా టేస్ట్ ఎక్కువ వస్తుందన్నమాట. తర్వాత ఈ ఆనియన్స్ని అయితే మిక్సీలో వేసుకొని ఇంకా ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కావాలంటే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, లేదు అంటే పోపులో వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ కారం వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. బరకగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, 2 పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా పచ్చివాసన అంతా పోయేదాకా మంచిగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నూనె కొంచెం పైకి రావాలన్నమాట. అలా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా పచ్చివాసన పోయేదాకా ఉడికించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరనైతే ఇందులో అయితే వేసేసుకోవాలి. లేత తోటకూర అయితే తొందరగా ఉడుకుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ లేత తోటకూర తీసుకోండి వీలైనంత వరకు అయితే. ఇదంతా కూడా కలిసేటట్టుగా మొత్తంగా కూడా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడే చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఇంకా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోవాలన్నమాట, మధ్య మధ్యలో కలుపుతూ. తోటకూర ఒక 80% ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే సరిపోయిందనమాట. ఇక్కడ మీరైతే చూసుకొని వేసుకోండి ఏదైనా కూడా.
ఇంకా ఇలా అంతా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే చాలు. ఎంతో tasty గా ఉండే తోటకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా బాగుంటుందన్నమాట తింటూ ఉంటే. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తప్పకుండా ఈ రెసిపీ అయితే షేర్ చేయండి. ఇంకా video చూస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. Thanks for watching. Bye bye.